అందరికీ నమస్తే అండి. నేషనల్ మీడియాస్ అప్పుడప్పుడు ఇప్పుడు ఇండియా టుడే తీసుకుంటే మూడ్ ఆఫ్ the nation అని సర్వేలు ప్రకటిస్తూ ఉంటారు కదా, అది కొంచెం దేశవ్యాప్తంగా ఒక రకమైన ఆసక్తి ఉంటుంది, చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు ఇయర్లీ ట్వైస్ దాన్ని రిలీజ్ చేస్తారు. అలాగే ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక జాతీయ మీడియాలో ప్రముఖ మీడియా. వీళ్ళు ప్రతి సంవత్సరం మన భారతదేశంలో పవర్ఫుల్ పర్సన్స్ ఎవరెవరు, not only politics, sports కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, కార్పొరేట్ కావచ్చు, ఓవరాల్గా దేశంలో టాప్ 100 పవర్ఫుల్ వ్యక్తులు ఎవరున్నారు అనేది వీళ్ళ లిస్టు. ఈ లిస్ట్ మీద కూడా ఒక రకమైన ఆసక్తి ఉంటుంది అనమాట. సో దీనిలో ఒక 11 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం నరేంద్ర మోదీ గారే టాప్లో ఉంటారు. అయితే ఈ సంవత్సరం దీనిలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. 2023లో చంద్రబాబు గారు లేరు, 2024 లిస్టులో చంద్రబాబు గారు లేరు. ఈ సంవత్సరం 14వ స్థానంలో ఆయన ఉన్నారనమాట. గతంలో ఆయన ర్యాంక్ లేదు, టాప్ 100లో లేదు. I mean Indian express వాళ్ళు ఈ ర్యాంక్ ప్రకటించినప్పటి నుంచి లాస్ట్ 2 ఇయర్స్లో ఆయన పేరు లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చింది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా 28వ స్థానంలో ఉన్నారు. అనూహ్యంగా ఈ లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారు లేరు, కేసీఆర్ గారు లేరు. ఇందులో కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరున్నారనేది ఈ వీడియోలో చెప్తా. మీకు ఫుల్ లిస్టు, అసలు ఈ 100 మంది లిస్టు కావాలి అనుకుంటే నేను మన AP175 ఛానల్లో లేదా మన మూడో ఛానల్లో ఒక లిస్ట్ పెడతాను చూడండి. మన థర్డ్ ఛానల్ ఉంది కదా శ్రీనివాస్ లైఫ్ బుక్ అని, అందులో ఈ 100 మంది పేర్లు కూడా ఒక లిస్టు, ఒక వీడియో పెడతాను, ఫుల్ వీడియో, అది చూడండి. అది డిస్క్రిప్షన్లో పెడతాను ఆ వీడియో. సో ఓన్లీ తెలుగు వ్యక్తులు మాత్రమే నేను ఈ వీడియోలో చెప్తాను. అందులో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు 14th పొజిషన్లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఆయనకి ర్యాంక్ లేదు, ఎక్కడ లేరు ఆయన. అలాగే నిర్మలా సీతారామన్ గారు ఉన్నారండి, ఆమె కూడా మన తెలుగింటి కోడలు కదా, ఆమె 8వ ర్యాంకులో 5వ ర్యాంకులో ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఆమె 8వ ర్యాంక్ అనమాట, కేంద్ర ఆర్థిక మంత్రి. అలాగే ఇదే జాబితాలో రేవంత్ రెడ్డి గారు 28వ పొజిషన్లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ రేవంత్ రెడ్డి గారు 39వ స్థానంలో ఉన్నారు. అలాగే ఇదే లిస్టులో ఇంకా తెలుగు వ్యక్తులను చూసుకుంటే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 73వ పొజిషన్లో ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఆయన ఎటువంటి ఈ లిస్టులో ఆయనకు ప్లేస్ లేదు లాస్ట్ ఇయర్. అలాగే తమిళ సినీ నటుడు అండ్ టీవీకే పార్టీ అధినేత విజయ్ 74వ పొజిషన్లో ఉన్నారు. అల్లు అర్జున్ 92వ ప్లేస్ అండి. Allu Arjun Pushpa 2 cinema grand success అవడంతో ఆయన కూడా టాప్ 100లోకి వచ్చారు. ఆయన 92వ పొజిషన్లో ఉన్నారు. సో ఇది ఓవరాల్గా 100 మంది సంబంధించి తెలుగు వ్యక్తులు ఎవరెవరు ఉన్నారు. ఇందులో మనం పొలిటికల్ యాంగిల్లో చూసుకుంటే నరేంద్ర మోదీ గారు ప్రతి సంవత్సరం ఆయనే టాప్. గత 11 సంవత్సరాల నుంచి ఆయనే టాప్ అంట ఈ లిస్టులో. అండ్ అమిత్ షా గారు సెకండ్ ప్లేస్, ఆయన లాస్ట్ ఇయర్ అంతకుముందు కూడా సెకండ్ ప్లేస్, ఎందుకంటే వీళ్ళిద్దరు కదా దేశంలో. సో అలాగే ఆర్ఎస్ఎస్ అధినేత ఆయన కూడా ఎప్పుడు టాప్లోనే ఉంటారు. సో అండ్ కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు మరి లాస్ట్ ఇయర్ ఏ ర్యాంక్లో ఉన్నారో తెలియదు, లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు లేరేమో. ఒక్క నిమిషం, లాస్ట్ ఇయర్ వీళ్ళ ర్యాంకులు ఏంటనేది చూద్దాం. ఈ సంవత్సరంలో అయితే లేరు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఈ సంవత్సరం లేరు. కేసీఆర్ గారు లాస్ట్ ఇయర్ కూడా లేరండి. 2023లో జగన్మోహన్ రెడ్డి గారు 58వ పొజిషన్లో ఉన్నారు. అండ్ 2022లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు టాప్ 100 లిస్ట్లో ఉన్నారు. అండ్ 2024 లాస్ట్ ఇయర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు టాప్ 100 లిస్ట్లో ఉన్నారు. కానీ ఫస్ట్ టైం ఆయన ప్రస్తుతానికైతే టాప్ 100 లిస్టులో లేరు. జగన్మోహన్ రెడ్డి గారు తన స్థానాన్ని ఇండియన్ ఎక్స్ప్రెస్ పవర్ఫుల్ లిస్టులో ఆయన స్థానాన్ని కోల్పోయారు. 2013లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మోస్ట్ పవర్ఫుల్ లిస్టులో 2013లో వచ్చిన లిస్టులో 36వ ర్యాంకులో ఉన్నారు. చూసారా, 2013లో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజ్ ఏంటి, ఇప్పుడు ఆయన క్రేజ్ ఎంత పడిపోయింది అనేది చూడొచ్చు. ఈ సంవత్సరం లిస్టులో లేరు, లాస్ట్ ఇయర్ ఉన్నారు 54, అంతకుముందు ఉన్నారు, 2013లో ఉన్నారు. కానీ ఈ సంవత్సరం 2025లో టాప్ 100లో లేరు. ఈవెన్ కేసీఆర్ గారికి కూడా అవమానమే. 2013లో అయితే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే ఆ 100 లిస్టులో చంద్రబాబు గారు లేరు, చిరంజీవి గారు లేరు, అప్పుడు సెంట్రల్ మినిస్టర్ చిరంజీవి ఆయన లేరు, కిరణ్ కుమార్ రెడ్డి కూడా లేడు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఎప్పుడు 12 ఏళ్ల కిందటి లిస్టులో. ఇప్పుడు అంటే ఎంత డౌన్ఫాల్ జగన్మోహన్ రెడ్డి గారి కెరీర్, పొలిటికల్ కెరీర్లో ఎంత డౌన్ఫాల్ అనేది ఈ లిస్టును చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ట్రెండ్. అండ్ 2021లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు 26వ ప్లేస్లో ఉన్నారండి, సారీ 48వ ప్లేస్లో ఉన్నారు. 2019లో 26వ ప్లేస్లో ఉన్నారు. సో ప్రతి సంవత్సరం ఆయన ఉండేవాడు. ఫస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిస్టులో లేరు. అండ్ కేసీఆర్ గారు కూడా గతంలో ఆయన ఉన్నారు, ఇప్పుడు లేరు. అంటే అధికారం కోల్పోవడం ఒక్కటే కాదు, వాళ్ళ ప్రభావం కోల్పోవడం, వాళ్ళ ఉనికి కోల్పోవడం, అధికారంలోకి రావడం, అధికారం పోవడం అదంతా నార్మల్. పొలిటీషియన్స్ అన్నాక ఇవన్నీ జరుగుతాయి, గెలుపోవటం సహజం. కానీ వాళ్ళ ఉనికి, వాళ్ళ ప్రభావం కోల్పోతేనే ఇలా వాళ్ళ పవర్ కోల్పోతారనమాట. పవర్ మీన్స్ not only అధికారం, అధికారం ఒక్కటే కాదు, వాళ్ళ పేరు ప్రఖ్యాతులు, అంటే జనంలో కొంత, అంటే వాళ్ళ పేరు గూగుల్లో సెర్చ్ చేయకపోవడం, వాళ్ళ గురించి జనం ఎవరు మాట్లాడకపోవడం, వాళ్ళని జనం పట్టించుకోకపోవడం, లేదా వాళ్ళ మీద నెగిటివ్ ఇంప్రెషన్తో ఉండడం, ఇవన్నీ వస్తాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు బహుశా ఆ పందాలోనే ఉన్నారేమో. ఈ లిస్ట్ చూసుకుంటే అదే వస్తుంది. లేకపోతే 2013లో అంత మంచి ర్యాంకులో ఉండి 2024, 23, 21 అన్ని సంవత్సరాల్లో కూడా ర్యాంకుల్లో ఉన్న జగన్ గారు ఇప్పుడు లేరంటే అర్థం ఏంటి? సరే, ఇది ఒకసారి ఫుల్ 100 లిస్టు నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.